ఉషగారు ధ్రువ్కి ఫోన్ చేసి చెప్పడం మర్చిపోవటంతో కాల్ చేస్తుంటే అది చూసి ధన్య ఆపి, వద్దమ్మా నేను నీ బావకే కదా చేస్తుంది, వద్దుమా ప్లీజ్ అర్థం చేసుకో అని అంటూ పక్కకి చూస్తుంది. ఆఫీస్లో జై ధ్రువ్తో మాట్లాడి కాల్ కట్ చేయగానే పక్క డెస్క్ మీద చందు తలని దానికేసి బాదుకుంటూ ఉండడం చూసి, రేయ్ వాడిని ఆపు, లేకపోతే వీడిని కూడా ఆ హాస్పిటల్కి మోసుకొని పోవాలి అని అంటుంటే అది విని చందు ఏడ్పాపేసి సీరియస్గా చూస్తూ, మీ దేవుడు ఇచ్చిన చెల్లి లేచిందంట, నీకు చేస్తుంటే బిజీ వస్తుంది అని నాకు ఫోన్ చేశారు అని అంటుంటే జై శ్రీలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని చందు కాలర్ పట్టుకుంటూ, రే జోక్ చేస్తున్నావా? లేదురా నిజం, కావాలంటే ఇదిగో కాల్ లిస్ట్లో ఉన్న నంబర్ చూడు అని చూపిస్తాడు. ఆ నంబర్ చూసి జై శ్రీలు వెళ్తూ చందుని షర్ట్ పట్టుకుని ఈడ్చుకెళ్ళిపోతారు. అది చూసి రేయ్ వదలండ్రా, నాకు కూడా రెండు కాళ్ళున్నాయి అని అనేలోపే ఆఫీస్ ముందు ఉంటాడు. శ్రీ కంగారులో కార్ కీస్ బదులు బైక్ కీస్ తీసుకుని రావటంతో అది చూసి ఇంకా ఆగలేక ముందు శ్రీ వెనక జై కూర్చొని, రారాబా నీకు ఎవడు బొట్టు పెట్టడు అని అంటుంటే చందు చేతులు వెనక్కి కట్టుకుని ఎటో చూస్తూ ఉంటాడు. అది చూసి ఇలా కాదు అని జై దిగి చందుని ఎత్తుకుని బండి మీద ఎక్కించేసి వెనక కూర్చొని శ్రీతో పద పద పోదాం అని అంటాడు. దాంతో శ్రీ మంచి స్పీడ్తో గాలిలో తోలుతూ ఉంటాడు. వీళ్ళ నలుగురిలో బక్క ఆకారం అంటే ముందు చందునే ఉంటాడు. చీపురు పుల్లల పాపం ఎంత చిన్న సైజు షర్ట్ వేసినా పెద్దది అయిపోయేలా ఉంటాడు. అందుకే జైకి అంత కష్టం అనిపించలా. ధన్య లేసిన విషయం తెలిసి లతా ప్రసాద్లు ఇంకా ఇంటి నుండి దీక్ష బాబుని తీసుకుని లోపలికి వస్తుంటే ఆఫీస్లో హాఫ్ డే లీవ్ పెట్టి కంగారుగా వస్తున్న అర్జున్ని చూసి, మీ చెల్లి లేసిందంటూ అర్జున్, తెలిసిందా? హా, అందుకే వస్తున్నా, దీని తాట తీసేయాలి అసలు ఇప్పుడు, నాన్నగారు ఇప్పుడే లోపలికి వెళ్ళారు అని అంటూ దీక్ష చేతిలో ఉన్న కొడుకుని తీసుకుని ధన్య ఉన్న రూమ్కి వెళ్ళేసరికి ప్రశాంత్ గారిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ధన్య ఏడుపు చూసి అర్జున్కి ఉన్న కోపం కూడా కరిగిపోయి కళ్ళ నిండా నీళ్లతో ధన్య దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటాడు. ప్రశాంత్ గారు ధన్యని ఓదారుస్తూ ఉండగా ధన్య కాసేపటికి తిరిగి అందరినీ చూస్తుంది. అందరూ కూడా తన వైపు బాధగా చూస్తూ ఉండేసరికి చిన్నగా నవ్వుతూ, ఏమైంది అలా ఉన్నారు? నేను చాలా బాగున్నా చూడండి అని అంటుంటే ముక్కు మీద వేలు పెట్టి అందరినీ వెక్కిరిస్తూ అందరూ అది చూసి నవ్వుతుంటే వాళ్ళని చూసి ధన్య నవ్వుతుంది. తన నవ్వును చూసి లతగారు ఆగలేక ధన్యని హగ్ చేసుకుని, ఎక్కడికి పోయావమ్మా, ఎంత కంగారు పడ్డానో తెలుసా? పాపం మీ బావైతే నిన్ను ఒక్కరోజు కూడా వదిలేవాడు కాదు. అవును వాడికి ఎవరైనా చెప్పారా అని అడుగుతారు అందరినీ చూస్తూ. అందరూ లేదు అని అంటుంటే ఉషగారు మధ్యలో ధను వద్దు అంది వదినగారు, అందుకే నేను చెప్పలేదు అని అంటుంటే ఆ మాట విని లతగారు కొంచెం హట్ అవుతూ, ఎందుకురా నీకు నా కొడుకు ఇష్టం లేదురా? నువ్వు కోడలిగా నా ఇంటికి వస్తే వాడికన్నా నేనే ఎక్కువగా సంతోషపడేదానిని అని బెంగగా అంటుంటే ధన్య అది విని అడ్డు వస్తూ, అది కాదత్తమ్మా, మీ అబ్బాయికి సర్ప్రైజ్ ఇద్దామని. అవును ఇంతకీ బావ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతుంటే ధ్రువ్ తన కోసం వైజాగ్లో వేసిన ప్లాన్లు విని చిన్నగా నవ్వుతూ, అవును నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నన్నెవరు తీసుకుని వచ్చారు, నాకేమైంది అని అంటుంటే అప్పుడే నర్స్ వచ్చి, ఇంతమంది ఉండకూడదు లోపల, అసలే బయట ఇంకో ముగ్గురు అబ్బాయిలను కష్టపడి ఆపి వచ్చాను, మీరు వెళ్తే వాళ్ళు వస్తారు అని అంటుంటే సరే అని అందరూ వెళ్ళిపోతుంటే అర్జున్ దగ్గర ఉన్న బాబు మాత్రం ధన్య వైపు చూసి చేతులను ఆడిస్తూ ఉంటుంటే అది చూసి ధన్య ఇవ్వమని అంటుంది. అది చూసి వద్దు అని చెప్తున్నా, నా అల్లుడు నాకు ఏం బరువు కాదు, అలానే నేను ఎక్కడికి పారిపోను కదా, ఇవ్వండి అని అంటుంటే సరే అని వాడిని ఇచ్చేసి వెళ్ళిపోతారు. వాడు ధన్య దగ్గర కూర్చొని ధన్య జుట్టుతో ఆడుకుంటూ ఉండటం చూసి ధన్య తన జుట్టుని చూసి, అరే అది అసలే జిడ్డుగా ఉంది, దానితో ఏం చేస్తున్నావురా, నీ చేతికి భూ అంటుకుంటుంది అని అంటూ వాడి చేతిని తీసుకుంటే శ్రీ, చందు, జైలు లోపలికి వచ్చి ధన్యని పిలుస్తారు. దాంతో ధన్య వాళ్ళని చూసి నవ్వుతుంది. శ్రీ వచ్చి వాడిని ఎత్తుకుని, ఎలా ఉన్నావురా చాంప్, మీ మామయ్య నిన్ను ఎంత మిస్ అవుతున్నాడో తెలుసా అని అంటుంటే వాడు మామయ్య అన్న మాటకి పళ్ళు అన్నీ బయట పెట్టి నవ్వుతూ ఉంటాడు. అది చూసి ధన్య నవ్వుతూ ఉండటం చూసి జై ధన్య నుదుటి మీద బాధగా చిన్న ముద్దు పెట్టి, ఏంట్రా నీ కోసమని మేము అందరం ఎంత భయపడ్డామో తెలుసా అని అంటుంటే చందు పక్కన ఉన్న స్టూల్ మీద కూర్చొని బాధగా ధన్య చేతిని పట్టుకుని ఇప్పుడు ఎలా ఉందిరా చెల్లి అని అంటుంటే అది చూసి అందరూ షాక్గా చందుని చూస్తూ ఉంటారు. ధన్య కళ్ళు పెద్దవి చేస్తూ చందు సార్ మీరేనా నన్ను అడిగేది అని అంటుంటే చందు చిన్నగా నవ్వుతూ ఎప్పుడూ కూడా నన్ను విని అంతేనా, నేనింకా మా బావకి నీ నుండి డైవర్స్ ఇస్తూ ఫ్రీడమ్ ఇస్తున్నానేమో అని అనుకున్నా అని చందు అంటుంటే జై వాడి నెత్తి మీద ఇంకో దెబ్బ వేసి ధన్యతో సరేరా మేం కూడా ఏం చెప్పం వాడికి ఓకేనా అని అంటుంటే ధన్య నవ్వుతుంది. ధన్యకి డౌట్ వచ్చి జైతో అన్నయ్య నీ దగ్గర బావ ఏమి దాయడు కదా, అందరికీ అసలు విషయం చెప్పలేదు కదా నన్ను ప్రాసిక్యూషన్కి తీసుకువెళ్ళారు అని అడుగుతుంటే అది చూసి అవునరా ఎవరికి చెప్పలేదు, ఎందుకంటే నువ్వు మిస్ అయ్యాక మీ నాన్నగారికి నీ మీద బెంగతో హెల్త్ పాడు చేసుకున్నారు, అలానే లత అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది కదా అందుకే ఎవరికీ చెప్పలేదు, మరి నేను ఎలా వచ్చాను ఇక్కడికి అని అంటుంటే జై ఇప్పుడు ఎందుకు లేరా తర్వాత చెప్తాను రెస్ట్ తీసుకో అని అంటూ అందరినీ పదండి అని సైగ చేస్తుంటే ధన్య జై చేతిని పట్టుకొని అన్నయ్య ప్లీజ్ చెప్పండి మీలో ఒకరైనా అని అంటుంటే ధన్య ఇక మాట వినట్లేదు అని జై మొత్తం చెప్తాడు. అది విని ధన్య వెక్కి వెక్కి ఏడుస్తుంటే జై శ్రీలు అది చూసి రే ఏడవకురా మేమున్నాం కదా ఇక నీకు ఏమీ కాదు సరేనా, పాపం మీ వదిన నీ గురించి ఎంత బెంగ పెట్టుకుందో తెలుసా? ఎవరు ఇంకా ఎవరు మీ అన్షు వదిన, చెప్తాన్లే వస్తుంది కాసేపటికి అని చెప్పి ముగ్గురు జాగ్రత్త చెప్పి దీక్ష కొడుకుని కూడా తీసుకుని బయటికి వచ్చేస్తుంటే ధన్య జైని పిలిచి చెవిలో ఒకటి చెప్పి ప్లీజ్ ప్లీజ్ అని అంటుంటే అది చూసి కొంచెం కష్టమే, వాడి గురించి తెలుసుగా ఈజీగా పట్టేస్తాడు, ప్లీజ్ ప్లీజ్ అలానే మా పెళ్లి సర్టిఫికేట్ కూడా కావాలన్నయ్యా, బావ రూమ్లో ఉంది అనుకుంటా కొంచెం తీసుకొని రావా అని అంటుంది అమాయకంగా ముఖం పెట్టి. అది చూసి అంత వద్దురా మా చెల్లి కోసం ఆ మాత్రం చెయ్యను అని చెప్పి వెళ్ళిపోతాడు. ధన్య చెప్పిన ప్లాన్ని ఫాలో అవుతూ ధ్రువ్ అడిగిన ప్రతిసారి వీడియో కాల్లో పడుకుని ఉన్న ధన్యని చూపిస్తూ ఉంటారు అందరూ. ధన్యకి రోజు టెస్టులు చేస్తూ మందులు ఇస్తూ మెల్లగా నడిపిస్తూ ఉండటంతో మెల్లగా నడుస్తూ ఉంటుంది. ధ్రువ్కి అక్కడ వైజాగ్లో పని అవ్వకుండా ఇక్కడ నుండి జై శ్రీలు వాళ్ళని మేనేజ్ చేస్తూ రేపు ఎల్లుండి అని తన పనిని సాగతీస్తూ ఒక 20 రోజుల దాకా లాక్కు వస్తారు. ధ్రువ్కి దిగులుగా ఉంటూ ఉంటుంది.
అక్కడ ధన్యకి ఏమైనా కావాలేమో, ఏమైనా ఇబ్బంది పడుతుందేమో, డాక్టర్లు బాగా చూసుకుంటున్నారో లేదో అని రకరకాలుగా ఆలోచిస్తూ ధన్య ఫోటోలను చూస్తూ దిగులు పడుతూ ఉండగా 21వ రోజు 2 ప్రాపర్టీలు ఓనర్ని పట్టుపట్టి రప్పించుకుని ఇల్లుని కొనేసి నర్సరీని మాత్రం 2 ఏళ్ళు లీజుకు తీసుకుని వాళ్ళకి వచ్చే ఆదాయం కన్నా ఎక్కువ ఇస్తా అని చెప్పటంతో రెండింటినీ పనులు అవ్వ చేసుకుని అప్పటికప్పుడు దొరికిన ఫ్లైట్లో టికెట్ తీసుకుని హైదరాబాద్కి వస్తాడు. ఎయిర్పోర్ట్కి చేరుకోగానే జైకి ఫోన్ చేసి కార్ పంపరా వచ్చేశాను అని అంటాడు. అంత హఠాత్తుగా ధ్రువ్ వచ్చాడు అని తెలియటంతో తడబడుతూ ఆ పంపిస్తున్నా ఇప్పుడే, ముందే చెప్పాల్సింది అన్నీ అరేంజ్ చేసేవాణ్ణి కదరా అని అంటుంటే పర్లేదురా లేట్ అయినా పర్లే పంపు ముందు అని అంటాడు. అది విని జై రేయ్ నర్సరీకి వెళ్తావా మళ్ళీ ధన్య కోసం అని అడుగుతాడు. హా అక్కడికి వెళ్ళి కొన్ని పూలను నేనే చూసుకొని తీసుకువస్తా ఈరోజు, అసలే ఇన్ని రోజుల నుండి ఎవరైనా దాని దగ్గర పెట్టారో లేదో అని అంటూ ఉండగా జై సరేరా పంపిస్తున్నా వచ్చేయ్ అని చెప్పి కట్ చేస్తాడు. వెంటనే ఒక కార్ పంపి ఆ డ్రైవర్కి త్వరగా వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రం స్లోగా రా, నేను మెసేజ్ చేస్తా, అప్పుడు స్పీడ్గా పోనీ అని చెప్పి ఇంకో కారులో ధన్యని ఎక్కించుకొని ఆ నర్సరీ వైపుకు వెళ్తూ ఉంటాడు. ధ్రువ్ ఆ నర్సరీలోకి వెళ్ళి తానే తోటలో ఉన్న మంచి పూలని ధన్యకి నచ్చేలా ఏరుతూ వాటిని పట్టుకొని చూస్తూ నవ్వుతూ ఉండగా తన ఫోన్కి కాల్ వస్తూ ఉండటంతో తీసి చూస్తాడు జై. రేయ్ బా ఎక్కడున్నావు? నేనా నర్సరీలో ఉన్న పూలని కోస్తున్నా ఆవిడని అడిగి. సరే అక్కడే ఉండు, మీ మామయ్య మళ్ళీ నీకు ఇంకో సంబంధం చూశారంట, ఆ అమ్మాయి అక్కడికే వస్తుంది, నీ దగ్గరలోనే ఉంది, బహుశా వచ్చేసి ఉంటుంది ఈ పాటికి. నేను వచ్చినట్టు మీకు తప్ప ఎవరికి తెలుసురా, నువ్వు చెప్పావా? చెప్పలేదురా బా, నాకు వార్నింగ్లా ఇస్తేను నీ గురించి చెప్పమని ఏం చేయను చెప్పు అని అంటుంటే అప్పుడే ధ్రువ్ వెనక నుండి పూల నుండి కునుకే వేయమంట అని పాట పాడుకుంటూ వస్తున్న ఆ గొంతు విని ధ్రువ్ ఫోన్లో అబ్బా ఈసారి గానకోకిల వచ్చిందా, మామయ్యకి ఇంత ఘోరంగా పాడుతుంది ఏంట్రా అని అంటూ ఉండగా అది తెలిసిన గొంతులా అనిపించి మాటని ఆపేసి వెనక్కి చూస్తాడు. అక్కడ ధన్య అందంగా నవ్వుతూ చేతిలో వాళ్ళ పెళ్లి సర్టిఫికేట్ని పట్టుకొని దానిని ఊపుతూ భర్తగారు మీ భార్య వచ్చిందండి ఇక్కడికి అంటూ అరుస్తుంటే అది చూసి ధ్రువ్ ఫోన్లో మాట్లాడడం ఆపేసి నమ్మలేనట్టుగా ధన్యని చూస్తూ ఉంటాడు. ధన్య మాటలు విని జై నవ్వుతూ కాల్ కట్ చేసి టైంని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆకాశంలో మెల్లగా చీకటి పడుతూ ఉండటంతో అలానే జై అరేంజ్మెంట్ చేయటంతో అప్పుడే ఆకాశంలో కొన్ని టపాసులను వేస్తారు. అవి రంగురంగులుగా మెరుపులు ఇస్తూ ఉండటంతో ధన్య ఆకాశంలో వెలుగుతూ ఉన్న వాటిని చూస్తూ నవ్వుతుంది. కానీ ధ్రువ్ మాత్రం ధన్యని చూస్తూనే ఉంటాడు కళ్ళు ఆర్పకుండా. అది చూసి ధన్య ధ్రువ్ దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుంటుంది. ఆ స్పర్శతో ధ్రువ్ తన చేతిని చూస్తాడు. ధన్య ధ్రువ్ చేతిని తన ముఖానికి ఆనిస్తూ ధ్రువ్ కళ్ళలో ప్రేమగా చూస్తూ నవ్వుతుంటే.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.